స్వార్థం కొరకు సహాయం చేసేవారు చాలామంది ఉంటే, స్వార్థం లేకుండా సహాయం చేసేది నీ దేవుడు ఒక్కడే. నీ దేవుడు మాత్రమే నీ జీవితంలో అద్భుతాలు చేయాలని ఆశపడతారు. ఆయన మాత్రమే నీ గురించి శ్రద్ధ వహిస్తారు. ఎటువంటి స్వభావం, స్వార్థం, ఎటువంటి ఆలోచన లేకుండా నీ కొరకు నిజంగా ప్రేమించేవారు నీ దేవుడు మాత్రమే. నీ దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయాలని, నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగించాలని, నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని ఆయన ఎప్పుడూ కూడా ఆశపడుతూ ఉంటారు. ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడినప్పుడు, ప్రార్థనతో ప్రతిరోజు ఆయనతో నువ్వు సమయం గడుపుతున్నప్పుడు జీవితంలో అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది. దేవుని యొక్క ఉద్దేశాలు చాలా గొప్పవి. ఆయనపై ప్రతిరోజు ఆధారపడడం వల్ల, ఆయన అధికారం కింద ఉండడం వల్ల, ఆయన్ని కలిగి ఉండడం వల్ల జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడవచ్చును.